ఇంటి గడప, గేటు ముందు భాగంలో ముగ్గు వేసే రెండు అడ్డగీతలు దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడతాయి. ముగ్గు చుట్టూ నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు వేయడం ఆ ఇంట్లో శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్న సంకేతం. పండుగల సమయంలో తప్పనిసరిగా ఇలా వేయాలి. దేవతా పూజలో పీట మీద చిన్న ముగ్గు వేసినా నాలుగు వైపులా రెండేసి గీతలు తప్పక వేయాలి. నక్షత్రం ఆకారంలో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను దూరంగా ఉంచుతుంది. పద్మాలు, చుక్కల ముగ్గుల్లో అనేక రహస్యమైన కోణాలు ఉంటాయి. ఇవి కేవలం గీతలు కాక యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో చెడు శక్తులను దరిచేరనీయవు. ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం ముగ్గు వేసి దీపారాధన చేయాలి. యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలు ఓం, స్వస్తిక్, శ్రీ గుర్తులను పోలిన ముగ్గులను వేయకూడదు. దేవతా రూపాలు లేదా పవిత్ర గుర్తుల ముగ్గులు వేసినా వాటిని తొక్కకూడదు. దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తే ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదు. నిత్యం ముగ్గు వేసే స్త్రీ సుమంగళిగానే మరణిస్తుందని దేవీ భాగవతం మరియు బ్రహ్మాండ పురాణంలో చెప్పబడి ఉన్నాయి. పండుగ వచ్చిందని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు వేయలేక పెయింట్ వేసే పద్ధతిని శాస్త్రం అంగీకరించదు. ప్రతిరోజు బియ్యపిండితోనే ముగ్గు వేయాలి. నిత్యం ఇంటి ముందు వెనక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గు పాజిటివ్ ఎనర్జీని, దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచికలుగా పనిచేసేవి. పూర్వం సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళి అడుక్కోరు. ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో అశుభం జరిగిందని భావించేవారు. మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ముగ్గు వెయ్యరు. శ్రాద్ధకర్మ పూర్తయిన వెంటనే మధ్యాహ్నమైనా ముగ్గు వేయాలి. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక కోణాలు దాగి ఉన్నాయి. మన ఆచారాలు మూఢనమ్మకాలు కావు. మన ఆచార సంప్రదాయాలకు అనేక అర్థాలు, పరమార్థాలు ఉన్నాయి. హిందువుల ఇళ్లలో ముగ్గు పెట్టడం అందరికీ తెలిసిన విషయం. ముగ్గులు పెట్టడంలో శాస్త్రపరమైన అంశాలు కూడా ఉన్నాయి. గదులలో, హాల్లో శుద్ధ ముగ్గు లేదా రంగురంగుల ముగ్గులు పెట్టుకోవచ్చు. హాల్లో లేదా గదుల్లో వేసే ముగ్గులకు శాస్త్రపరమైన ప్రాధాన్యత లేదు. దేవుడి గదిలో మాత్రం, ఇంట ముంగిట మాత్రం బియ్యపిండితోనే ముగ్గు వేయాలి. బియ్యపిండితో ముగ్గు పెడితే మాత్రమే శుభం కలుగుతుంది. ముగ్గు మంగళ చిహ్నం.